శ్రీ మాత్రే నమః. varahi దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని varahi అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే వీడియోలో చాలా అంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ డే అండి. రేపటి రోజున పదమూడవ తారీఖున మంగళవారం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క నేను చెప్పబోయే టైంలో యొక్క చిన్న పని చేశారు అంటే కనుక మీకు లక్షల్లో ఉన్న కోట్లల్లో ఉన్న అప్పు తీరిపోతుందనమాట. అంత సక్సెస్ఫుల్నిచ్చేటువంటి పవర్ఫుల్ డే అని కూడా చెప్పుకోవచ్చు. అదే అండి మైత్రేయ ముహూర్తం. ఈ మైత్రేయ ముహూర్తంలో మనకి ఉన్న అప్పులు తీరిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న పని చేయండి. అది బ్యాంకీలో లోన్ అయి ఉండొచ్చు, గోల్డ్ లోన్ అయి ఉండొచ్చు, లేదా వేరే వారి దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బులైనా సరే తీరడానికి ఈరోజు చాలా అనువైన రోజు, చాలా విశేషవంతమైన రోజు అని చెప్పుకోవచ్చండి. మీరు కనుక ఈ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అనుకునే అనుకోవడానికి వెళ్ళేటప్పుడు లైట్ వైట్ కలర్ వేసుకొని వెళ్ళటం వలన కూడా మీకు ఇంకా ఇంకా మంచి జరుగుతుంది. అంటే వైట్ కలర్ డ్రెస్ కానీ శారీ కానీ ఏదైనా వైట్ ప్రిఫర్ చేయటం వలన మీకు ఇంకా మంచి జరుగుతుందని చెప్పగలనండి. అలాగే ఏ టైము మైత్రేయ ముహూర్తం అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా మీకు స్క్రీన్ పైన ఇచ్చాను, మళ్ళీ చెప్తాను కూడా. ఆ సమయంలో మీరు ఎవరికైతే అప్పుగా ఉన్నారో, మీ అప్పు తీరట్లేదు, ఏళ్ల తరబడి ఇబ్బంది పడిపోతున్నాము అనుకున్న వాళ్ళు, మీరు అప్పు ఎవరికైతే తీసుకున్న ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వారి దగ్గరికి వెళ్ళి అను సపోజ్ మీరు ఒక లక్ష రూపాయలు తీసుకుని ఉన్నట్లయితే కనుక రేపటి రోజున పదమూడవ తారీఖు మధ్యాహ్నం పూట పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు మనకి మైత్రేయ ముహూర్తం అనేది ఉన్నదండి. ఆ సమయంలో మీరు ఒక పదివేలు కనుక వాళ్ళకి ఇచ్చారు అంటే కనుక ఇంకా అప్పటి నుంచి ఖచ్చితంగా విత్ ఇన్ డేస్లోనే మీ లక్షల అప్పు అనేది తీరిపోతుందంట. తీరిపోతుందనే విషయం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్పగలమండి. ఎందుకంటే మైత్రేయ ముహూర్తం అనేది అంత పవర్ఫుల్ అన్నమాట. మీరు పైన చెప్పిన సమయానికి బ్యాంకీలో కానీ లేదా వేరే ఎవరి దగ్గరైనా తీసుకొని ఉంటే వారి దగ్గరికి ముందుగానే వెళ్ళిపోండి. ఆ పైన స్క్రీన్ పైన చెప్పిన సమయంలో వారి చేతికి మీరు డబ్బులు ఇచ్చినట్లయితే మీ అప్పు అనేది పూర్తిగా తీరిపోతుందండి. లేదు ఒకవేళ ఇవ్వలేకపోయినట్లయితే కనుక మా పరిస్థితి ఇది ఇలా ఉంది ఇంకొన్ని రోజులు అని అడిగినా కూడా వాళ్ళు ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ చేయటానికి కూడా, అంటే మిమ్మల్ని సరే పర్వాలేదు అని ఒక చిన్న అనటా మాట అనటానికి కూడా చాలా అవకాశం ఉంది. కాబట్టి పైన చెప్పిన సమయంలో ఒక్క పదివేలు ఇచ్చినా కూడా మీ అప్పు అనేది త్వరగా తీరుతుంది.